దేవుడు అనుకున్నారు. ఇప్పుడు కొడుక్కి తండ్రి ఎలాగైతే సపోర్ట్గా ఉంటాడో వాళ్ళు ఫేస్ చేయలేని వాటిని, వాళ్ళకి ఏ విషయం అయితే తెలియదో దాన్ని తమకన్నా గొప్పగా పెట్టి వేరే శక్తులు మనం కంట్రోల్ చేస్తున్నాయి అనుకున్నారు. ఆ భావంలోంచి వచ్చిందే దేవుడు అనే భావం. అది మతాలు పుట్టి తర్వాత వాళ్ళ అవసరాలు కొలిది అది రకరకాల రూపాలలో మారిపోయి దేవుడు నిజానికి దైవం అనే భావం ఉన్నది అన్నారు కదా, అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. దైవత్వం ఉన్నది, దేవుడు ఉండుంటే బాగుండేది, కాకపోతే లేడు, ఏం చేయలేం.
రైట్. ఇది నా అండర్స్టాండింగ్ ఏంటంటే మనుషులు పక్షి జంతువులాగానే అంతా బాగానే ఉంది, సర్టెన్ టైం పీరియడ్లో జరుగుతుంది, ఉదయం వస్తుంది, రాత్రి వెళ్తుంది, అండ్ చలికాలం వస్తుంది, వర్షాకాలం, ఎంత బాగుంది. కానీ ఒక్కటే ఇబ్బంది పెట్టింది ఏంటంటే సూర్యగ్రహణం. అంటే సూర్యుడికి అన్ని జీవరాశులకి సంబంధం ఉంది, మనిషికి కూడా సంబంధం ఉంది. సూర్యుడు మార్నింగ్ వస్తాడు, సాయంత్రం వెళ్ళిపోతాడు. చంద్రుడు చంద్రుడు శుక్లపక్షము ఇది అంటారు కదా, అండ్ కృష్ణపక్షము ఉంటుంది. అవన్నీ సర్టెన్ పీరియడ్లో జరుగుతున్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. సడన్లీ ఒకరోజు సూర్యుడు మాయమైపోయాడు, చిమ్మ చీకటి అయిపోయాడు. జంతువులకు తెలియదు, రాత్రి అనుకుని వెళ్ళిపోయింది. మనుషులకు తెలుసు ఇంత టైం పడుతుంది కదా, ఇప్పుడు అంత ఆయన అస్తమించలేదు ఇంకా, కానీ మాయమయ్యాడు. ఏం జరిగింది? ఇంకా సూర్యుడు లేని జీవితం లేదు. అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలనే దాంట్లో ఒకరు ఎవరో అనుకుని ఉంటారు, సూర్యుడు వస్తే నేను ఇట్లా చేస్తాను అలా మొక్కుకుని ఉంటారు. మొక్కుకోకపోయినా వచ్చేవాడు, కానీ మొక్కుకున్నది వచ్చాడు. అప్పుడు ఆ బిలీఫ్ స్టార్ట్, నేను మొక్కుకోబట్టే వచ్చాడు కాబట్టి ఈసారి నుంచి సూర్యుడు ఏమైనా సరే మొక్కుకోవటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఏ సమస్య వచ్చినా మొక్కుకోవటం మొదలుపెట్టారు. కొన్నిసార్లు జరిగిందే గుర్తుపెట్టుకుంటారు తప్ప జరిగింది గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు ఆ జ్యోతిష్యుడు 14 చెప్తాడు, 13 జరగవు, ఒకటి జరుగుద్ది, దాన్ని మాత్రం 10 మందికి చెప్తాం మనం. అట్లాగే ఫెయిల్ అయిన ఏమి చెప్పము, జరిగింది మాత్రం ఒక దేవుడు ఉండి నాకు ఇది చేశాడు అనే దాంట్లో మెల్లగా అయింది. అయితే నేను చెప్పేది ఏంటంటే వీటి వెతికి దేవుడు ఉన్నా సంబంధం లేదంటున్నా. This is not the way to reach the God. ఇది కాదు. గాడ్ ఉంటే మీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు. There is no other way to reach the God. వేరే దారి కూడా లేదు. And God is completely irrelevant. మనిషి జీవితానికి సంబంధం లేనటువంటి దేవుడు. అండ్ ఈవెన్ సైన్స్, ప్లూటో గ్రహమా కాదా, ఇక్కడ దోమలు కుట్టి చచ్చిపోతున్నాము, ఇక్కడ ప్లూటో గ్రహమైనా కాకపోయినా నీ బిడ్డని టైం స్పెండ్ చేయి. ఇవన్నీ వదిలేసి ప్లూటో గ్రహమా కాదా, బిగ్ బ్యాంగ్ థియరీ నిజమా కాదా, బ్లాక్ హోల్ ఉంది, వాళ్ళు చేయనివ్వండి, వాళ్ళు రీసెర్చ్ చేస్తారు, వాళ్ళకి బోల్డు డబ్బు వస్తుంది, let them, వాళ్ళు చేయనివ్వండి. మనం ఎందుకు కొట్టుకోవటం? బ్లాక్ హోల్లోకి భూమి వెళ్ళిపోతే ఏమైపోతుంది? అప్పటిదాకా నువ్వు ఎక్కడుండవు, భూమి వెళ్ళిపోతుంది అంటున్నావు కదా, ఇర్రిలవెంట్ కదా. అబ్జల్యూటీ అనేది ఎగ్జిస్టెన్షియలిజంలో వెరీ ఇంపార్టెంట్.
అసంబద్ధమైన విషయం కోసం నువ్వు టైం స్పెండ్ చేస్తావు, that is a problem. నీ లైఫ్కి సంబంధించిన దాని మీద చెయ్యి. హ్యూమన్ బీయింగ్స్ యొక్క లైఫ్ సంబంధించింది సంబంధమే లేదు. దేవుడికి మనిషికి ఏ సంబంధం లేదు, సంబంధమే లేదు. దేవుడు ఉన్నా సంబంధం లేదు, లేకపోయినా సంబంధం. అంటే దేవుడిని ఎప్పటికీ తెలుసుకోవడం సాధ్యపడదు. ద కాన్సెప్టే ఇంపాసిబుల్ కదా. అన్నోన్, అన్నోన్ ఆల్వేస్ అన్నోన్. ఎట్లా నోన్ అవుతుంది? తెలియదు. తెలుసు అని చెప్పే అన్ని అబద్ధాలు ఎవరు చెప్పినా సరే, నీకు తెలియదు నాకు తెలుసు, నేను చెప్పినట్టు నువ్వు చేయి అనేది నీ జేబులో డబ్బులు నా జేబులోకి రావాలి. డైరెక్ట్గా తీసుకుంటే దొంగతనం అవుతుంది. కాబట్టి మీకు మీరుగా తీసుకొచ్చి నా హుండీలో వేయాలి. గుడిలో హుండీ ఉంటుంది, దేవుడు అంతా ఉంటాడు, ఇంట్లో ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు. కాబట్టి మతంని అర్థం చేసుకోండి. మతం విశ్వాసం, అది ఏ మతమైనా సరే. దాదాపు 4000 మతాల దాకా ఇప్పుడు ఎగ్జిస్ట్ అయి ఉన్నాయి. ఒక్కొక్క మతంలో కొన్ని వేల శాఖలు ఉన్నాయి. ఓన్లీ హిందూ మతంలోనే 12,000 శాఖలు ఉన్నాయి. పాత మతాలు ఎన్నో చచ్చిపోయినాయి, కొత్త మతాలు వస్తూనే ఉంటాయి. ఈ సంఘర్షణ, ఈ బిలీఫ్, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్.